హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు సాయి పూజ రైట్ ఛానల్ ఈరోజు రాచల్ల గ్రామం అటాకొలం మండలం మహబూబ్ నగర్ జిల్లాకి వచ్చిన సీనియర్స్ విభాగం జతండీ ఇవి ఇవి వచ్చేటప్పటికి అఖిలేష్ రెడ్డి గారి డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారి టీసీఆర్ఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారి సీనియర్స్ బుల్స్ అండి రాముడు లక్ష్మణుడు ఇవి వచ్చేటప్పుడు వాళ్ళ కోటేలు नमस्ते और सबको अच्छा नमस्ते और काशी एमएलए केंद्र में विक्रांत राव ने कई सारी बातें कही और रंजन